ఈరోజు కోరుట్ల పట్టణంలో ఆర్టీసీ బస్ డిపో వెనకాల తువ్వ దానికి మూసివేయడం జరిగింది. దానికి మూడు తరాల నుంచి ముప్పై నలభై సంవత్సరాల నుంచి భీమన్ దుబ్బ, రహమత్పుర, హాజీపుర మూడించిన ఇంకా వాడు మొత్తం అదే రోడ్డు నుంచి శివసాయి హాస్పిటల్ కానీ, మున్సిపల్ కానీ, బస్టాండ్ కానీ అదే తొవ్వ నుంచి వస్తారు అన్న జనాలు. వాళ్లకు ఆ రోడ్డును బ్లాక్ చేయడము ఆర్టీసీ వాళ్ళు బ్లాక్ చేయడం జరిగింది. ఎందువలన బ్లాక్ చేసారు అంటే ఇది ఆర్టీసీకి సంబంధించిన స్థలము అని చెప్పడం జరిగింది. మేము డిఎం గారిని పోయి కలిసి కోరాము. ఏంటంటే ఇది ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నది సార్ తోవ, దీనికి వెంటనే పరిష్కారం చేయాలంటే మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మరియు డిఎం గారికి, తహసీల్దార్ గారికి అందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందువలన ప్రజలకు ఇక్కడ కోరుట్ల ప్రాంతంలో మూడు వార్డుల ప్రజలకు వెనుక నుంచి ఉన్నది ఒకటే తొవ్వ దారి కాబట్టి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు జనాలు. రావాలంటే బస్టాండ్ రావాలంటే వంద రూపాయలు, నూట యాభై రూపాయలు బస్ మన ఆటో ఛార్జెస్ అవుతున్నాయి. వెనకాల ఉన్న ప్రాంతాల ప్రజలు నడుచుకుంటూ వచ్చి బస్టాండ్కు అక్కడ నుంచి వెళ్తారు. కాబట్టి వెంటనే స్పందించిన డిఎం గారు మాకు హామీ ఇచ్చారు. సరే, మేము పాత రోడ్ అంటారు కదా, మేము కూడా పై ఆఫీసర్ని మాట్లాడి క్లియర్ చేస్తాం. ఇప్పుడు మాత్రం మీరు ఎలాంటిది చేయకండి, ఇప్పుడు నర్సేమందము తువ్వ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది డిఎం గారు. మరియు పోలీస్ శాఖ తరఫున ఎస్ఐ గారు కూడా వచ్చిర్రు, వచ్చి పరిశీలించారు. సార్, మా బాధలు వాళ్ళకి చెప్పుకోవాలా, మా పోలీస్ యంత్రాంగం కానీ మా డిఎం కానీ మీరు గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తున్న జనాలకు అర్థం చేసుకొని మీరు కొంచెం చూడండి సార్ చెప్తే సరే అని ఎస్ఐ గారు డిఎం గారికి చెప్పారు. వెంటనే క్లియర్ చేసి జనాలకు మంచి జరగడానికి నడవడానికి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నించి సాఫ్ చేయించినాము. అందరికీ పట్టణంలో ఈ మూడు వార్డుల ప్రజలు అక్కడ వచ్చినారు, వచ్చి చూసినారు. అందరు కలిసి డిఎం సార్తో మాట్లాడడం జరిగింది. అందరికీ నమస్కారం. కోరుట్ల ప్రజలు గమనించాలా, ఇలాంటి ఎగలా ఎక్కడ కూడా కాకూడదు. మా కోరుట్ల పట్టణంలో మా ఆర్టీసీ ఎంత మంచి యంత్రాంగం పనిచేస్తుందంటే మేము గౌరవంగా ఫీల్ కావాలా. R T C depot plus bus stand కలిసి ఉండడము మాకు సెంటర్ సిటీలో, సెంటర్ ఊర్లో చాలా దగ్గరలో మంచి ప్రయాణ సౌకర్యం ఉన్నది. మా ఆర్టీసీకి ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. మా కోరుట్ల పక్షాన, కోరుట్ల పార్టీ పక్షాన, మా ఎంఎం టౌన్ బాడీ పక్షాన అందరికీ నమస్కారం.